జూలై 26వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడలో 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు చూసుకుంటే 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే కలకడలో 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక కలకడలో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.